ఇన్ఛార్జిగా నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు మన మల్లన్న గారు ఎమ్మెల్సీగా విజయం సాధించారని ఇప్పుడే మనకు ఒక పది నిమిషాల క్రితమే మనకు తెలియడం జరిగింది. కానీ మల్లన్న గారు ఒక కింది స్థాయి నుంచి వచ్చి ఒక ఎమ్మెల్సీగా ఒక రాజకీయాలలో ముందుకోవడం కోసం ఎంత కష్టపడ్డో మన అందరికీ తెలిసిన విషయమే. అంటే ఒక గరీబోనికి, ఒక సామాన్యునికి రాజకీయాల్లోకి పోవడానికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాలి, ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందని చెప్పి మనకి మల్లన్న చూస్తే అర్థమైపోతుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే ఒక రాజకీయ నాయకులు, ఒక మంత్రి, ఎమ్మెల్యే కొడుకైతే వానికి రాజకీయాల్లో గెలవడానికి కోసం చాలా ఈజీ. కానీ అదే గరీబోనికైతే గరీబ గరీబు నుంచి కింది స్థాయికి వచ్చిన వ్యక్తికి రాజకీయాల్లో పోవడం కోసం అడుగడుగున అడ్డంకులే. ప్రతి పార్టీలో వాళ్ళ కొడుకులు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ భార్యలు ఎదగాలని చూస్తారు తప్ప నార్మల్ ఒక చిన్న స్థాయి వ్యక్తికి ఎదగడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి అనదానికి ఒక మల్లన్నే ఉదాహరణ. మల్లన్న పోటీ చేయడం కోసం యాభై మూడు మంది తాతలు, తండ్రులు, డబ్బు, పలుకుబడి అన్ని ఉంటేనే ముందుకు పోతామనే దాన్ని బట్టి అర్థమైపోతుంది. ఈరోజు సిచ్యువేషన్ బట్టి అర్థమైపోతుంది. మల్లన్న పది సంవత్సరాలుగా పేద వర్గాల కోసం కొట్లాడుతూ, ప్రజల కోసం మేలు చేస్తూ, గరీబోళ్ళు ఏదైనా మాకు సాయం కావాలంటే ముందుకు వస్తే మేము మేము ఉన్నామని చెప్పేసి హక్కున చేసుకున్నటువంటి మల్లన్నకి ఈరోజు గెలుపుకు ఎంత కష్టమైందో మనకు అర్థమైపోతుంది.
క్యూసెక్ ఛానల్ తరఫున మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఈ రోజు తీన్మార్ మల్లన్న చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆయన ఆఫీసు స్టూడియోలో ఎక్కడ కూడా ఒక న్యాయస్థానంలో, కోర్టులో కూడా ఉండనటువంటి వ్యక్తులు ఆయన స్థానాన్ని ఆయన ఆశ్రయిస్తున్నారంటే ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి.
కోట్ల కోట్ల మంది
ఈ రోజు తీన్మార్ మల్లన్న గెలుపు ఒక్కరిదే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరిది గెలుపని నేను నేను కోరుతున్నా. తెలంగాణ ఈ తీన్మార్ మల్లన్నకి ఇక మేమందరం ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేమున్న అభిమానులం మల్లన్నకి ఎప్పుడు మేము అండగా ఉంటాం. మల్లన్న రాజకీయంగా ఇది ఎమ్మెల్సీ కాదు, రాజకీయ మంచి మంచి పదవులు రావాలి. అలాగే మల్లన్న చాలా మందికి సహాయం చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా మల్లన్నను కోరుకుంటున్నాము. అలాగే మన మేడ్చల్ టీం తరపున మల్లన్న గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో భారీ విజయం సాధించిన తీన్మార్ మల్లన్న గారికి శుభాకాంక్షలు. అలాగే ఆయన కృషి కోసం ఆయనకు ఓటేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మా మేడ్చల్ టీం తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇంత హార్డ్ వర్క్ చేసి ఈ అందరి మనలను గుండెలో పెట్టుకొని అందరూ ఎంతో హార్డ్ వర్క్ చేసి కూడా ఈరోజు యాభై యాభై ఐదు అరవై మంది మీద పోటీ చేసి కూడా అందరి మీద గెలవడం అంటే ఎంత సాహసం అనేది మాకు చాలా
గర్వంగా ఉంది మనకి.
గౌరవంగా ఉన్నది. రెండోది, ఆయన ఎంత హార్డ్ వర్క్ చేసినా ఈరోజు వరకు కూడా వ్యతిరేకత, సానుకూలత అవి రెండు ఈక్వల్ చేసుకుంటూ వెళ్ళి ఈరోజు ఉన్న ప్రభుత్వము కాకుండా కూడా పోయిన ప్రభుత్వం కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకరకాలుగా ఇబ్బందులు పెట్టి వినా కానీ దేనికి భయపడకుండా అన్నిటికీ ముందుకెళ్ళి ఈరోజు విజయం సాధించినందుకు తీన్మార్ మల్లన్నకు కృతజ్ఞతలు చెప్తూ ఆర్థిక శుభాకాంక్షలు చెప్తూ.
ఆర్థిక శుభాకాంక్షలు.
అన్న, ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఇప్పుడు ఎమ్మెల్సీ నల్గొండ, వరంగల్ పట్టభద్రులు ఉప ఎన్నికల్లో మల్లన్న
నల్గొండ, వరంగల్, ఖమ్మం
ఓకే.
ఖమ్మం ఆ, మల్లన్న తీన్ తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో విజయ విజయం సాధించినందుకు కృతజ్ఞతలు.
విజయం సార్ ఆయనకు ఓట్లు వేసినందుకు.
మ్, ఓట్లేసిన పట్టభద్రులందరూ ఓటర్లకందరకు కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
మల్లన్న గారు ఎంతో కష్టపడి చిన్న స్థాయి నుంచి ఈ స్థాయి వరకు రావడానికి ఎంతో కష్టపడ్డాడు. ఇప్పటికీ టెన్ ఇయర్స్ నుంచి కూడా ఒక పాత గత సం- ఈ ఒక ప్రభుత్వాన్ని కూడా చాలా ప్రశ్నించి ఒక ఎంతో మంది పేద ప్రజలకు ఎంతో హెల్ప్ చేసి తగినంతగా సహాయం చేసి చిన్న స్థాయి నుంచి పేదరికం పేదరికం నుండి ఇప్పుడు రాది వాస్తవానికి ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ లెవెల్ ఒక రాజకీయంకు రావడానికి ఎంతో కృషి పడ్డాడు.
ప్రభుత్వం.
పట్టభద్రులు ఓట్లు వేసిన అందరికీ.